కలిగిన దేవుడిగా, జీవాధిపతి అయిన దేవుడిగా జీవమిచ్చుచు ఎన్ని నెలలు, ఎన్ని వారాలు, ఎన్ని సంవత్సరాలు మమ్మల్ని బ్రతికించి ఉంచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ నా శిరస్సు వంచి నాయనా నీ పాదపీఠ మీద నిలబడి నీ సింహాసనము ఎదుట ప్రభా నాయన నా శిరస్సు వంచి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నా. నాని వీరిపక్షంగా కూడా తండ్రి విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతూ ఉంటుండగా వాటన్నిటిని మీరు అంగీకరించి ఈ సంవత్సరంలో నువ్వు ప్రార్థనా సంవత్సరంగా మార్చు దాసుడా అని మీరు చెప్పిన మాటకు ప్రభా లోబడి భయపడి నీ కృపన పెట్టి నాన్న త్వరపడి నాయనా మీ పాదాల దగ్గర పడుటకై నీ కుటుంబాలను నీ సన్నిధికి ఆహ్వానించినప్పుడు వారును నీ మాటకు లోబడి నీ కృప కొరకు వారు ఎదురుపడి నా నిన్ను ఎదుర్కొనుటకై వారు వచ్చుచున్నారు. అందును బట్టి నీకు స్తోత్రములు. నాయన మిగతా సంవత్సరములు, మిగతా గడియలు, మిగతా వారములు మా జీవితంలో ప్రభా ఇంకా రెండు పునరుద్ధాన ఆరాధనలు ఉంటుండగా, ఇంకా పదహారు రోజులు ఉంటుండగా.